దేవుని నామానికి మహిమ కలుగును గాక. నడిపించే జీవాక్కును వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు కృప కలుగును గాక. ఈ దినమున నడిపించే జీవాక్కును పరిశుద్ధ గ్రంథంలోని మనం చదువుదాం. కీర్తనల గ్రంథము నలభైవ అధ్యాయము రెండవ వచనము చివరి భాగం ఇలాగూ రాయబడి ఉన్నది. ఆయన నన్ను పైకెత్తెను, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. దావీదు మహారాజు అయినా సాక్ష్యాన్ని తెలుపుతా ఉన్నాడు. ఎప్పుడు ఈ సాక్ష్యం చెప్తున్నాడంటే, సహనంతో కనిపెట్టుకొని మొరపెట్టిన తర్వాత దేవుడు ఆయన మొర విని ఆయనను పైకెత్తినట్టుగా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఆయన పాదాలు బండ మీద నిలిపినట్టుగా సాక్ష్యం ఇస్తున్నాడు. ఆయన అడుగులను స్థిరపరిచినట్టుగా దావీదు మహారాజు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఎక్కడి నుండి లేప లేపాడంటే, ఎక్కడి నుండి లేవనెత్తాడంటే, నాశనకరమైనటువంటి గుంటలో నుండి పైకి లేపాడు. జిగటగల దొంగ ఊబిలో నుండి పైకి లేవనెత్తి, ఆయనను పైకి లేవనెత్తి ఆయనను స్థిరపరిచినట్టుగా, ఆయనను నడిపిస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. దేవాది దేవుడు ఈ దినంలో నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వే స్థితిలో ఉన్నావో నేను కూడా నిన్ను పైకి లేపుతానని ప్రభు ఈ దినమున పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ ఉద్యోగ స్థితిలో నిన్ను పైకి హెచ్చించువాడు నీ దేవుడు. నీ ఇంటిలో నిన్ను హెచ్చించువాడు నీ దేవుడు. నీ స్థితిని మార్చువాడు నీ దేవుడు. నీ పరిస్థితులని మార్చువాడు నీ దేవుడు. ఈ దినమున నువ్వు నేలన అంటున అంటుకొని ఉన్నట్టున్నావేమో, నేలన నువ్వు ఉన్నావేమో, పైకి లేపువాడు నీ దేవుడు, నిలబెట్టువాడు, హెచ్చించువాడు నీ దేవుడు, నిన్ను స్థిరపరచువాడు నీ దేవుడు. దేవుని బిడ్డలారా, దావీదు మహారాజు వలె మనము సహనంతో కనిపెట్టుకొని ఆయన వైపు చూస్తూ మొరపెట్టినట్లయితే, ఆయన వైపు చూస్తూ మనము ప్రార్థన చేసినట్లయితే, ఆయన వైపు చూస్తూ మనము నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే, నిజముగా మన దేవుడు మనల్ని ఒక దినమున ఖచ్చితంగా పైకి లేవనెత్తుతాడు. నీ దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు. నీ దేవుడు నీ ఉద్యోగ స్థితిలో పైకి హెచ్చిస్తాడు, పైకి లేపుతాడు. నీ కుటుంబాన్ని పైకి లేవనెత్తుతాడు, నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు, నీ స్థితిని హెచ్చిస్తాడు, నీ ఆరోగ్యాన్ని హెచ్చిస్తాడు. దేవుని బిడ్డలారా, అన్ని విషయములలో నిన్ను పైకి లేవనెత్తువాడు నా ప్రభువు. కనుక నిశ్చయముగా ఆ ప్రభు పైన ఆనుకో, ముందుకు సాగు. పరిశుద్ధాత్మదేవుడు ఖచ్చితంగా నీ పక్షమున కార్యాలు జరిగిస్తూ నిన్ను పైకి లేవనెత్తి నిన్ను బండపైన స్థిరపరిచి, క్రీస్తు అనే బండపైన స్థిరపరిచి నీ అడుగులను స్థిరపరుస్తూ ముందుకు నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవునికి సంపూర్ణంగా నిన్ను నువ్వు అప్పగించుకో. దేవుని పైన ఆధారపడు. గొప్ప కార్యాలు దేవునిలో నువ్వు చూద్దువుగాక, నువ్వు చూస్తూగాక, కార్యాలను అనుభవించుదుగాక, నువ్వు మేలులను పొందుకుందువుగాక, నువ్వు దీవించబడుదువుగాక. ఆమేన్.